బొర్రా గుహలు అల్లూరి సీతారామరాజు జిల్లాలో గల ప్రముఖ పర్యాటక ఆకర్షణ. వీటిని 1807లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ కనుగొన్నాడు. తెలుగులో బొర్రా అంటే రంధ్రం అని అర్థం. సహజంగా ఏర్పడిన ఈ గుహలు 10 లక్షల ఏళ్ల క్రితం నాటివని భావిస్తున్నారు. నీటిలోని హ్యూమిక్ యాసిడ్ సున్నపురాయిలోని కాల్షియం బైకార్బోనేట్తో రసాయన చర్యకు గురైనప్పుడు ఖనిజాలను కరిగిస్తుంది. దానితో రాయి క్రమక్రమంగా కరిగిపోతుంది. కొంతకాలం పాటు ఈ విధంగా నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉండడం వల్ల గుహలు ఏర్పడతాయి. కొండలపై నుంచి గోస్తనీ నది వైపు ప్రవహించే చిన్న చిన్న వాగుల వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి. కాల్షియం బైకార్బోనేట్, ఇతర ఖనిజాలు కలిగి ఉన్న పై కప్పు నుంచి కారుతున్న నీటి వల్లే నేలపై దిబ్బల వంటివి ఏర్పడతాయి. వీటిని స్టాలగ్మైట్స్ అని అంటారు. అదేవిధంగా పై కప్పు నుంచి వేలాడుతున్న స్టాలకైట్స్ అనేవి కూడా ఈ ప్రక్రియ ద్వారా ఏర్పడతాయి. కాలక్రమేణా ఈ స్టాలగ్మైట్స్, స్టాలకైట్స్ వింత వింత ఆకృతులను సంచరించుకుంటాయి. వారి వారి ఊహాశక్తిని బట్టి యాత్రికులు, స్థానికులు వీటిని రకరకాల పేర్లు పెడుతుంటారు. ఈ బొర్రా గుహల్లో తవ్వకాలు జరిపిన ఆంధ్ర విశ్వవిద్యాలయానికి చెందిన ఆంథ్రోపాలజిస్టులకు మధ్య రాతియుగ సంస్కృతికి చెందిన 30,000 నుంచి 50,000 సంవత్సరాల క్రితం నాటి రాతి పనిముట్లు లభించాయి. ఈ ఆధారాలను బట్టి ఇక్కడ మానవులు నివసించినట్లు తెలుస్తోంది. స్థానిక గిరిజనులు బొర్రా గుహలను బోడో దేవుడు నివాసంగా నమ్ముతుంటారు. వివిధ రూపాల్లో ఉన్న స్టాలగ్మైట్స్, స్టాలకైట్స్లను శివ పార్వతి, తల్లి బిడ్డ, ఋషిగడ్డం, మానవ మెదడు, మొసలి, పులి, ఆవు వంటి పేర్లతో పిలుస్తూ వీటిని పూజిస్తుంటారు. ఈ గుహలకు గోస్తనీ నది తొలిచిన 4 ద్వారాలు ఉన్నాయి. బొర్రా 1 అని వ్యవహరింపబడే ద్వారమే ప్రస్తుతం ఉపయోగంలో ఉంది. ఇక్కడి నుంచి లోపలికి 1 కిలోమీటర్ వరకు వెళ్ళి గోస్తనీ నదిని చేరవచ్చు. అయితే ప్రస్తుతం గోస్తనీ నది వరకు వెళ్ళడాన్ని అనుమతించడం లేదు. 1990 దశకంలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఈ బొర్రా గుహలను స్వాధీనం చేసుకుని గుహల వెలుపల ఉద్యాన పెంపకం, మొక్కలు నాటడం వంటి వాటిని చేపట్టడంతో బొర్రా గుహల పరిసరాలు చాలా అందంగా మారాయి. గుహల లోపల ఆధునిక దీపాలంకరణ చేయడం, గుహలోపలి వింత వింత ఆకారాలపైన, రాళ్లపైన రకరకాల రంగులు, నీడలు పడే విధంగా ఆధునిక దీపాలంకరణ అమర్చడం జరిగింది. ఇంతకుముందు కాగడాలతో గైడుల సహాయంతో గుహలను చూపించేవారు. ప్రతి సంవత్సరం సుమారు 3 లక్షల మంది పర్యాటకులు ఈ గుహలను సందర్శించడానికి వచ్చారని అంచనా. అరకు లోయ అందించిన ప్రకృతి అందమైన బొర్రా గుహలు ఒక వరం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.